అందరికీ నమస్తే అండి సజ్జల రామకృష్ణారెడ్డి మొన్న చిరంజీవి గారు కూటమికి మద్దతుగా మాట్లాడితే ఏళ్ళ నుంచి ఏడు మొదలు పెట్టేశారు ఒకసారి సజ్జల రామకృష్ణారెడ్డి చిరంజీవి గారిని ఉద్దేశించి మాట్లాడిన ఒకసారి వినిపి తోండి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరు ఒకవైపు ఉన్నారు మొత్తం తోడేళ్లు గుంట నక్కలు నానా రకాల హైనాలు ఇంకా ఉన్న మూల పందులు అన్ని దర్శనం ఇవే అతి మాటలు అంటే ఆ నక్కలు నక్కేస్తే జగన్మోహన్ రెడ్డిని కూడా జంతువులను పోల్చాలి నిన్ను కూడా నిన్ను జగన్మోహన్ రెడ్డిని కూడా జంతువులతోనే పోల్చాలి ఏ అడవి పందనో ఊర పందనో లేదంటే కుక్కనో నువ్వు ప్రజల సొమ్ము జీతంగా తీసుకుంటూ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఊడిగిన చేస్తున్నావు కదా నిన్ను కూడా జంతువులతోనే పోల్చాలి అందరూ జగన్మోహన్ రెడ్డి కుటుంబంలో ఉన్నట్టు విడిపోయి రోడ్డు ఎక్కి కొట్టుకోరు ఫస్ట్ మందమని మనం విడితే పర్వాలి అంటే జగన్మోహన్ రెడ్డికి మద్దతుగా మాట్లాడినప్పుడు మాత్రం చిరంజీవి గారు మంచోళ్ళు ఆయన చాలా మంచి వ్యక్తి ఈ రోజు ఆయన తమ్ముడికి మద్దతుచ్చుకున్నాడు ఆయన కూటమికి మద్దతు ఇచ్చాడు ఆయన మీకు వచ్చిన బాధేంటి సతలాం కృష్ణారెడ్డి గారు ఊర్లో ఒక కుక్కని తరవాలన్నా సరే పది మంది ఏకమయ్యే తరుగుతారు అంత మాత్రమే నా కుక్క ఆ కుక్క ఏదో పెద్ద పుల్లనో సింహం అని చెప్పేసి అనుకో అలాగే మీరు కూడా అంతే రాష్ట్రానికి పట్టిన పేడ అంటే శరీ అనుకోవాలా రాష్ట్రానికి పట్టిన దరిద్రం వదిలించాలంటే పది మందికి అందులో తప్పేమీ లేదు పోనీ ఏ రాజకీయ పార్టీ అయినా సరే మేము వైఎస్ఆర్సిపి పార్టీతో పొత్తు పెట్టుకుంటాం అని బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చిన ఒక్క పార్టీని ఒక్కరో ఎందుకు పొత్తు పెట్టుకోరు మీతో ఎందుకు లేరు బాబు వాళ్ళే అవినీతిలో ఉన్నారో ఆల్రెడీ జైలుకెళ్ళి వచ్చిన వ్యక్తి అది ఒక అవినీతి పార్టీ ఆ పార్టీతో పొత్తు పెట్టుకుంటే తనను కూడా అలాగే చూస్తారు అని ఎందుకు ఓడిపోతున్నాం అని భయం మీద కళ్ళలో స్పష్టంగా కనబడిపోతుంది అందుకే ఈ అతి ప్రయాపన గతంలో కూడా చెప్పాం నువ్వు ప్రజల సొమ్ముతో జీతం తీసుకుంటూ బతుకుతున్నావు నువ్వు ఒక ప్రభుత్వ సలహాదారుడివి నువ్వు జగన్మోహన్ రెడ్డికి చేయాలన్నా వైఎస్ఆర్సీపీ పార్టీకి చేయాలన్నా ప్రభుత్వ సలహాదారుడిగా రాజీనామా చేసి తర్వాత చేసుకోవాలని చెప్పేసి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి సింహం మిగిలినందరూ జంతువులు ఆ లెక్కలకి అయితే జగన్మోహన్ రెడ్డి నువ్వు కూడా జంతువులే మేము కూడా అనగలం జగన్మోహన్ రెడ్డి నువ్వు ఊర పందానో మొల్ల పందనో లేదంటే ఓరొక్కనో నిన్ను కూడా ప్రజల సొమ్ముతో బతుకుతూ నువ్వు జగన్మోహన్ రెడ్డి ఊడికిన చేస్తున్నావు కదా ఆ లెక్కలు లెక్క నువ్వు కూడా ఒక జంతువు నిన్ను నేను కూడా మేము పందులతోనో కుక్కలతోనో పోల్చాలా చాలా సందాలంగా ఉంటుంది